Hello everyone, welcome back to our channel Ammu's World official. ఈరోజు మీ అందరికీ ఒక స్పెషల్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. అది నా ఫేవరెట్ చికెన్ పికిల్ అండి. సో మీ అందరికీ కూడా ఫేవరెట్ అయి ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో చికెన్ పికిల్ ఎలా చేస్తానో చూడండి. దీనికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో మంచిగా మిక్స్ చేస్తున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ చికెన్ని ఉడికించుకుందాం. సో ఈ చికెన్లో ఎలాంటి వాటర్ అనేది వేయొద్దండి. సో ఇందులో వచ్చిన వాటర్తోనే కుక్ అవుతుంది. చూసారుగా వాటర్ ఎలా వచ్చాయో. ఈ వాటర్ని ఇంకిపోయే వరకు మనం మంచిగా కుక్ చేసుకోవాలి. దీనికి 10 to 15 minutes time అయితే పడుతుందండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారుగా వాటర్ ఆల్మోస్ట్ ఆల్ ఇంకిపోయే కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇంకిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో వాటర్ అంతా ఇంకిపోయాయి, స్టవ్ ఆఫ్ చేస్తాను. అదే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కేజీ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. సో కేజీ చికెన్కి హాఫ్ కేజీ are half KG కన్నా కొంచెం తగ్గించి వేసుకున్నా సరిపోతుంది. సో ఈ చికెన్ ముక్కలన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సో చూసారుగా ఫ్రై అవ్వడం అనేది స్టార్ట్ అయింది. మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఈవెన్గా కుక్ అయ్యే వరకు కుక్ అయ్యేలా చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ ఉంటే మనకు కావాల్సిన కలర్ అనేది వచ్చేస్తుంది. చూసారుగా చికెన్ ముక్కలు ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఓవర్గా కుక్ అయితే కరకరలాడతాయి. సో ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇది హాఫ్ కప్ వరకు ఉంటుందండి. సో మంచి పచ్చివాసన పోయే వరకు ఇది ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 50 గ్రాములు సాల్ట్, అలాగే 50 గ్రాములు కారం కూడా యాడ్ చేసుకోవాలండి.
సో ఆయిల్లో ఈ కారం, సాల్ట్ ఇవి కూడా ఒక 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, యాడ్ చేయకపోయినా పర్లేదు. సో 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత 2 నుంచి 3 మీడియం సైజు నిమ్మకాయ నుంచి తీసిన రసం అనేది మనం యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో అంతే అండి, ఎంతో సింపుల్గా చికెన్ పికిల్ ఎలా చేయాలో చూసారుగా. దీన్ని 8 జార్లో పెట్టుకుంటే మనకి 3 to 4 months వరకు స్టోర్ ఉంటుంది. చూసారుగా మంచి కలర్తో ఎంత టెంప్టింగ్గా ఉందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.